నమస్తే. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి నాగర్ కర్నూల్ జిల్లా కల్వకుర్తి మండలం కల్వకుర్తి పట్టణంలో ప్రస్తుతము మాకు శ్రీ మల్లికార్జున స్వామి జీవిత చరిత్ర నాటకాన్ని నేర్పిన మా పంతులైనటువంటి సీతేచారి స్వగృహంలో ఉన్నాము. నాతో పాటు మా పంతులు గారు సీతేచారి గారు మరియు గొల్లకేతమ్మ పాత్రధారి బండ శ్రీనివాస్ యాదవ్ గారు ఉన్నారు. మరి మా పంతులు కలవక వాస్తవానికి పువ్వులు పూసెను పూజకు స్వామి పూర్ణుడైకలేరా, గంగా జలములు తెచ్చి తిని పాదంబులనే గడుగా, పూర్వా జన్మమందు పూర్ణ గురులా చేరక, పుడమి పైన జన్మ పూని ఎత్తి వలసెరా, భ్రాంతి చేత భార్య పిల్లలను నే గంటిరా, బారామంత నీదే నన్ను బంటైయుంటిరా. జై శ్రీరామ్ పంతులు గారు,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బాగున్నారా పంతులు?
బాగున్నా నాయన, బాగున్నా.
చాలా రోజుల తర్వాత మీ దర్శన భాగ్యం.
మీరు కూడా చాలా రోజులయ్యాయి కదా తండ్రి కలవక.
ఎలా ఉన్నారు? ఏం కథ?
బాగానే ఉన్నాం, బాగానే ఉన్నాం బిడ్డ.
ఆరోగ్యం ఎలా ఉంది?
దానికి మోకాల నొప్పులే, ఇంకేమి, అంత బాగానే.
అంతేనా? మరి సీతేచారి పంతులు అంటేనే చాలా పేరుగాంచిన వాళ్ళు. మరి ఇప్పుడైతే చాలాసేపు అయితే మాట్లాడించాను, ఎందుకంటే సమయం లేదు. మరి పంతులు గారిని నేను ఒక రకంగా ఏ విధంగా గౌరవిస్తానంటే, ఒకటి కాదు రెండు కాదు, పంతొమ్మిదేళ్ల వయసు నుంచి చాలా పంతులు మీ వయసు ఇప్పుడు ఎంత?
డెబ్బై ఒకటి.
డెబ్బై ఒకటి వయసు దాకా అంటే పంత ఇరవై నుంచి యాభై ఏండ్లు, దాదాపు యాభై ఏళ్ళ వరకు ఇప్పటికి కూడా ఎన్నో నామాలు స్మరించి, ఇప్పుడు బ్రాహ్మణోత్తమంలో ఏదైతే స్మరిస్తారో వారి వృత్తిలో బ్రహ్మంగారు ఆట, శ్రీ వెంకటేశ్వర పద్మ, ఏమేమి ఆటలు పంతులు ఏమేమి నేర్పారు?
అన్నీ హరిశ్చంద్ర, బీరప్ప, మల్లికార్జున, బ్రహ్మం గారు, అన్నీ ఆల్ వీధి నాటకాలు.
కొన్ని ఐదారు ఆల్పాటలు. మరి ప్రతి కళాకారు వీధి నాటకాలు నేర్పించిన దర్శకుడు, గాయకుడు, తబలిస్టు, మరి దర్శక నిర్మాత కాడు, దర్శకుడు నిర్మాతలు అంటే మనం కళాకారులమే. ఇలా ఎన్నో ఆటల్లో పేరు ప్రఖ్యాతలు గాంచి ప్రస్తుతము మరి మొన్ననే మా ఊర్లో నేర్పాడు. ప్రస్తుతం అయితే కొంచెం మనశ్శాంతిగా ఉన్నారు. ఎవరైనా వస్తే తిరిగి తన నటన కౌశల్యాన్ని, తన ప్రతిభని ఇప్పటికి కూడా నేర్పడానికి సిద్ధంగా ఉంది. ఎందుకంటే పంతులు కరువైరు కనుక ఉన్నంతసేపు కాస్త కూస్తో నేర్పాలనే ఆలోచనతో ఉన్నవారు కనుక పంతులు అని వచ్చి ఈసారి
వచ్చిన ఇద్దరు కానీ పోలే పోలే.
దూరం దూరం ఉందని పోతలే. మరి ఏమో అదృష్ట భాగ్యం మళ్ళీ కలిసి ఉంటే
నువ్వు నువ్వు తోలి చెప్పిన వాళ్ళే వచ్చిండ్రు దూరంకి వెళ్ళి, కానీ నాకు అంత దూరం పోవాలనికే వీలు కాలే.
అదే అదే అదే. మరి పంతులు గారు ఇప్పుడు సుదూర ప్రాంతాలకు పోవడానికి ఇబ్బంది పడుతున్నారు. ఇలా దగ్గర అందుబాటులో ఉండి అన్ని వసతులు సౌకర్యంగా ఉండి, అంటే తన ఇంట్లో ఎట్లుంటామో అట్లా ఉండి, అంటే మా ఊర్లో ఉంటే అంతే విధంగా ఉన్నాడు. ఆ విధంగా ఉండే దగ్గరికి వచ్చే ఆలోచనలు అయితే ఉండొచ్చు, చెప్పలేము. మనం కళాకారులు ఉంటే వచ్చి కలవచ్చు. ఎందుకంటే మరి కొద్ది రోజుల్లో సీజన్ ఏర్పడుతుంది. మరి పంతులు దొరకట్లేదు.
ఏం రా అయ్యా గొల్లకేత ఏమైనా మాట్లాడతావా అయ్యా గట్టిగా? మరి మేము ముగ్గురం చాలా ఆనందంగా ఉన్నాము. జై శ్రీరామ్. పంతులు గారు మరొకసారి మీకు నమస్కారములు, ధన్యవాదములు.
పదివేలు.
జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత. కళాకారులు మంచిగా గౌరవించబడాలి, కళలు బ్రతకాలి, మరి పంతులను కూడా గౌరవించాలి. జై శ్రీరామ్. శ్రీ మల్లికార్జున స్వాముల వారికి జై, భ్రమరాంబ మాతాకు జై, గొల్లకేతమ్మకు జై, జై.
జై శ్రీ జై జై గొల్లకేతమ్మకు పద్మాక్షికి.
మరి మాతో ఎంతో కలిసిమెలిసి ఉంటే జై శ్రీరామ్.
Thank you.